I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna
రాజధాని పరిధిలోని ఐనవోలు గ్రామానికి చెందిన రైతు మరియు సీనియర్ నేత కటారి శ్రీనివాసరావు ధీమా వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతి రాజధాని గుండెకాయ వంటిదని స్పష్టం చేశారు. గత 5 సంవత్సరాలలో వైసీపీ ప్రభుత్వ హయాంలో అమరావతి రాజధాని రైతులు అష్ట కష్టాలు పడ్డారని కటారి శ్రీనివాసరావు ఆరోపించారు. మహిళలు కూడా అనేక కేసులు ఎదుర్కొన్నారని, జైలు పాలయ్యారని, పోలీస్ స్టేషన్ల పాలయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి దుస్థితి రాకూడదని సాక్షాత్తు ఆ వెంకటేశ్వర్లు స్వామి తమను కాపాడారని చెప్పారు. రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అమరావతి రాజధాని సంపూర్ణంగా పూర్తి అవుతోంది అనడంలో సందేహం లేదని కూడా చెప్పారు.
ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వాన్ని చూశారు కదా, ఇప్పుడు ఎలా ఉంది అమరావతి రాజధాని పరిస్థితి?
ఇప్పుడు గత ప్రభుత్వం కన్నా కూడా ఇప్పుడు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిందండి. చాలా అభివృద్ధి పనులు కూడా చాలా బాగా గొప్పగా చేస్తున్నారు. ఇప్పుడు 2 రోజుల్లోనే పనులన్నీ కూడా బిగిన్ చేయబోతున్నారు. అయితే గత ప్రభుత్వం వారు మా ఊరు పిల్లల్ని చేసుకోవడానికి వచ్చినప్పుడు పొరుగూరు నుంచి వచ్చినటువంటి వారు అనేవాళ్ళు, మీ ప్లాట్ ఇస్తామమ్మా మా పిల్లల్ని చేసుకోమని మేము అడిగితే, అయ్యా అమరావతి లేదు ఇక్కడ, జగన్ ప్రభుత్వం వచ్చింది, ఇది 3 రాజధానులు అంటుంది, మీ ప్లాట్ వద్దు, మిమ్మాయి వద్దు, మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి వెళ్ళిపోయినటువంటి గత ప్రభుత్వంలో జరిగింది అది సంఘటన. ఈరోజు మేము పిల్లల్ని ఇస్తామని చెప్పేసి వాళ్ళే వస్తున్నారు. ఎందుకయ్యా అంటే అమెరికాలో మా అబ్బాయికి ఇల్లు ఉందండి అని చెప్పేసి అన్నారు. మా అమ్మాయికి సంబంధానికి వచ్చి కూడా అమెరికాలో ఇల్లు వద్దు, అమరావతిలో ప్లాట్ ఉంటే చాలు మేము వస్తున్నామని చెప్పి స్థాయికి తీసుకొచ్చినటువంటి ఇవాళ కూటమి ప్రభుత్వం అంత స్థాయికి తీసుకొచ్చిందనమాట. ఇలా అమెరికాలో ఇల్లుంటే మీ అబ్బాయికి మీ పిల్లల్ని ఇవ్వండి, అమరావతిలో ప్లాట్ ఉంటే చాలు మీకు మా పిల్లల్ని ఇస్తామని చెప్పేసి చేసినటువంటి ఇలా కూటమి ప్రభుత్వం యొక్క అభివృద్ధి పనులు ఇంత అంత అనేది లేదు. ఎంతో బాగా అభివృద్ధి పనులు కూటమి చేస్తుందని చెప్పి మా ఆశాజనం.
ఇంకా ఎన్ని ఏళ్ళలో పూర్తిగా ఒక షేప్ వస్తుంది?
3 సంవత్సరాలలో దాదాపుగా 30-40 బేసుల వంతు చేస్తామని చెప్పేసి మంత్రులందరూ కూడా చెబుతున్నారు. 3 ఏళ్ళ దాదాపుగా ఆకారం వచ్చింది. 3 సంవత్సరాల్లోనే దాదాపు అయిపోయింది.
ఇక్కడ వెంకటేశ్వర టెంపుల్ వచ్చింది కదా, దాని మీద మీ అభిప్రాయం చెప్పండి.
అభిప్రాయం ఉందండి, మొత్తం కూడా 1.30 కోట్లతో అప్పుడు గత ప్రభుత్వం నియమించింది వెంకటేశ్వర స్వామి టెంపుల్ నియమించమని. మరి నేను ఏదో రివర్స్ టెండర్లు వేస్తానని చెప్పేసి 30 కోట్లతోటే గుడి ముడిపెట్టాడు.
అది కరెక్ట్ కాదు. అది నీ సొమ్ము కాదు, నా సొమ్ము కాదు. ఒక టెంపుల్ నిర్మాణం చేయాలంటే అమరావతి ఏరియాలో మేము రైతులు ఇచ్చినట్టు పొలంలో స్వామివారికి టెంపుల్ కట్టాలంటే నువ్వేం కుదించి ఇందులో రివర్స్ టెండర్లు వేయాల్సినంత అవసరం లేదు. అదే అప్పుడు ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి అమౌంట్ దగ్గర నువ్వు కట్టగలిగితే పెద్ద టెంపుల్ అయ్యేది. ఇప్పుడు కూడా అవకాశం ఉంది. మళ్ళీ ప్రభుత్వం మారింది, కూడా ప్రభుత్వం వచ్చింది. ఆ కొద్దిగా కుదించినటువంటి టెంపుల్ని ఇంకా పెద్దదిగా చేసి ప్రజల ముందుకు స్వామివారిని ఇక్కడే అమరావతిలోనే అందరూ కూడా దగ్గరగా ఉండి ఈ యొక్క స్వామివారి దర్శనం అయ్యేటట్టుగా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం చేయబోతుంది. రేపు 15వ తారీఖున స్వామివారి కళ్యాణోత్సవ కార్యక్రమాన్ని ఎంత గొప్పగా నిర్వహించబోతుందో కూటమి ప్రభుత్వము, మీరు మీ ప్రజలు అందరూ కూడా చూసి సంతోషించాలని కోరుతున్నాను.
ఇప్పుడు అప్పుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్న కేసులు పరిస్థితి ఏంది ఇప్పుడు?
గత ప్రభుత్వంలో పెట్టిన కేసులు ఎందుకు నిలబడతాయండి? అవి అబద్ధపు కేసులు, అవి అసూయతో పెట్టిన కేసులు, అవి అక్రమంగా పెట్టినటువంటి కేసులు, అవి నిలబడే కేసులు కాదు. వాళ్ళు పెట్టినటువంటి కేసులు ఇవాళ అవి ఒకటి కూడా నిలబడటానికి అవకాశం లేదు. ఎందుకంటే తప్పుడు కేసులు అండి అవన్నీ, అవి నిలబడవు. అవన్నీ కూడా కూటమి ప్రభుత్వం వాళ్ళు సరిచేస్తారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎంతో జాగ్రత్తగా ముందుకెళ్తుంది. ఆశ తూసి అడుగు వేస్తూ అందరినీ కలుపుకొని, ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని జాగ్రత్తగా ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పేసి నేను మనం
అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఇవన్నీ ఉన్నాయి కదా, కొన్ని ల్యాండ్ పూలింగ్ ఇచ్చిన వాళ్ళ డబ్బులు అవన్నీ పెన్షన్ కానీ, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు ఏముంది, ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ గత ప్రభుత్వంలో ఇచ్చామండి మేము. మాకు సంవత్సరం సంవత్సరం కౌలు వేస్తున్నారు. చంద్రబాబు గారు ఉండగా కూడా వేశారు. తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత 2 సంవత్సరాల పాటు కౌలు వేయలే. ఎవరు జగన్ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు కౌలు వేయలే. ఇప్పుడు కూటమి ప్రభుత్వం.